రాయలసీమ రంగస్థలి స్వర్ణోత్సవ నృత్య కళోత్సవాల ఆహ్వాన పత్రికలను బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ నెల సెప్టెంబర్ పన్నెండు నుంచి పద్నాలుగవ తేదీ వరకు టీటీడీ సౌజన్యంతో తిరుపతి మహతి ఆడిటోరియంలో శ్రీకృష్ణ దేవరాయ కళా దర్బార్ వేదికపై రాయలసీమ రంగస్థలి స్వర్ణోత్సవ నృత్య కళోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాల ఆహ్వాన పత్రికను గురువారం బీజేపీ సీనియర్ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి వారి కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా ఆధ్వర్యంలో ప్రతి ఏడాది క్రమం తప్పకుండా వివిధ రాష్ట్రాల నుంచి కళాకారులను ఏకతాటిపైకి తీసుకువచ్చి వారికి వసతి, భోజనం సదుపాయం కల్పించి వారి ప్రదర్శనకు పురస్కారాలను అందచేయడం సంతోషంగా ఉందని తెలిపారు. ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో రాయలసీమ రంగస్థలి కళారంగ సంస్థ కళాకారులను ప్రోత్సహిస్తూ కళా ఉత్సవాలను నిర్వహించడం అభినందించదగ్గ విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రంగస్థలి కార్యదర్శి కెఎన్ రాజా, చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సభ్యులు పురోహితులు సురేష్ స్వామి, విజయభాస్కర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో అంతరించిపోతున్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలని రాబోయే తరాల వారికి అందించాలన్నటువంటి ఒక ఏకైక లక్ష్యంతో ఈరోజు రాయలసీమ రంగస్థలి వ్యవస్థాపకులు కెఎన్ రాజా గారు, అలాగే గుండాల గోపీనాథ్ రెడ్డి గారు ఎంతో సహృదయంతో ఈరోజు మహతి ఆడిటోరియంలో మూడు రోజుల పాటు శ్రీకృష్ణదేవరాయ కళా దర్బార్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ముప్పై ఐదవ వార్షికోత్సవ శ్రీకృష్ణదేవరాయ కళోత్సవాలు. వీటిలో తిరుపతిలోని ప్రజలందరూ కూడా ఎవరైతే కళాభిమానులు ఉన్నారో, కళా పోషకులు ఉన్నారో ప్రజలు అందరూ కూడా మహతి ఆడిటోరియంకి మూడు రోజుల పాటు రేపటి నుంచి కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి టీటీడీ వారి సౌజన్యంతో సంపూర్ణ సహకారంతో ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి రాజా గారికి, గుండాల గోపీనాథ్ రెడ్డి గారికి తిరుపతి నగర ప్రజల తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి కార్యక్రమం కూడా ఖర్చుతో కూడుకున్న పని, కానీ భవిష్యత్ తరాల వారికి శ్రీకృష్ణ దేవరాయలకి మన తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి అనుబంధాన్ని భ భవిష్యత్ తరాల వారికి తెలియజేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి జరిగినటువంటి చరిత్రకు సంబంధించి అనేక విషయాలు నాటకం రూపంలో ప్రజలకు అందిస్తున్నటువంటి ఈ కళా పోషకులకి నిజంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి ఈరోజు ఆహ్వాన పత్రికని విడుదల చేశామండి.